సంక్షేమమై లక్ష్యం మంత్రి నాథండ్ల మనోహర్ కొనుగోలు చేసిన నాలుగు డబ్బులు గంటల్లో ప్రభుత్వ హామీ రైతు సంక్షేమమే లక్ష్యంగా పరిపాలన అందిస్తున్నామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాథండ్ల మనోహర్ స్పష్టం చేశారు ధాన్య కొనుగోలుపై ప్రభుత్వం కీలక హామీని ఇచ్చింది రైతులు పండించిన ప్రత్యేకించిన కొనుగోలు చేస్తామని కొనుగోలు ప్రక్రియ పూర్తయిన నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని మంత్రి నాథండ్ల మనోహర్ హామీ ఇచ్చారు ఈ రోజు రాజనగరం మండలం సంపత్ నగరం రైతు సేవ కేంద్రాన్ని మంత్రి నాదేండ్ల మనోహర్ సందర్శించి ధాన్య కొనుగోలు కేంద్ర పనితీరును సమీక్షించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో రైతులు ఎదుర్కొన్న గోన సంచులు మిల్లుల లింకు సంస్థలను ప్రస్తావించారు గతంలో రైతులకు చెల్లించవలసిన మొత్తం ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల బకాయిలలో ఇప్పటికే నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు చెల్లించామని మంత్రి తెలిపారు కార్యక్రమం ధాన్యం కొనుగోలు ప్రక్రియ వాస్తవంగా ఈ జిల్లాలో ఎంతో మంది ఆదర్శవంతమైన రైతులు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు అధికార యంత్రాంగం ఒక పెద్ద మనసుతోటి ఈ కార్యక్రమం విజయవంతంగా ప్రజల్లో తీసుకెళ్లాలని సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చేటట్టు మేమందరం కూడా మా కూటమి ప్రభుత్వంలో కష్టపడి పనిచేస్తున్నాం ముఖ్యమంత్రి గారి సూచనలతోటి రాష్ట్ర వ్యాప్తంగా మొదటి అంశం పేమెంట్లు ఎట్టే పరిస్థితుల్లో కూడా ఇరవై నాలుగు గంటల లోపే రైతుల ఖాతాలో జమ చేయమని ఆయన చెప్పడం జరిగింది దానికి అనుగుణంగా నాలుగైదు గంటల్లోనే రైతుల ఖాతాలో జమ చేస్తున్నాం తూర్పుగోదావరి జిల్లాలో అనుకున్న నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణలో భాగంగా ఆల్రెడీ ఈ రోజుకి లక్ష ఎనభై వేల మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరించాం ఎనభై తొమ్మిది వేల మంది రైతులు ఈ ప్రక్రియలో పాల్గొన్నారు దాదా దాదాపు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు వాళ్ళ న ఆ నగదు వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది గోను సంచుల విషయంలో కానివ్వండి ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి లేదా రైతుకి ఎక్కడ కూడా శాతం విషయంలో అనుమానాలు రాకూడదనే ఉద్దేశంతో కొత్త యంత్రాలు వాడడమే కాకుండా సాంకేతిక పరిజ్ఞానంతో ప్రతి ఒక్కరిని కూడా మేము మా రైతు సహాయ కేంద్రంలో ఉన్న సిబ్బందిని ట్రైన్ చేసి గత మూడు నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చాం మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం ప్రజల నుంచి వాళ్ళు కోరిన విధంగా ప్రభుత్వం స్పందిస్తోందంటే ఇది అందరి సహకారం ఎంతో అవసరం సో మన ఇక్కడ రాజనగర్ నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు బలరామకృష్ణ గారి నేతృత్వంలో ఈరోజు జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా లక్షా ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్లు ఈ నియోజకవర్గంలో టార్గెట్ పెట్టుకున్నాం ప్రతి గింజ ప్రతి బస్తా కొంటామని సభాముఖంగా ఇందాక నేను రైతులందరినీ కూడా నేను కోరాను ఆ విధంగానే మా కూటమి ప్రభుత్వం నిలబడుతుంది ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్తామని కోరుకున్నాం ఇక్కడ జనరల్గా సంక్రాంతి పండుగ వరకు ఉంటుందండి కానీ కొన్ని ప్రాంతాల్లో ముందుగానే కోతాలు మొదలైనవి కాబట్టి నా మా అంచనాల ప్రకారంగా డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖల్లా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేస్తామండి